మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లా పదవి లేకుండా మూన్నెళ్లు కూడా ఆగలేరా? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించి ప్రతిపక్ష నాయకుడు ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం కొట్లాడాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభం Anil Kumar Reddy, మాజీ ఎమ్మెల్యే Pailla Shekhar Reddy పార్టీ మార్పు ప్రచారంపై చురకలంటించారు. గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలంలో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం భువనగిరికి చెందిన ప్రతిపక్ష పార్టీ కీలక నాయకుడు కాంగ్రెస్ పార్టీలో చేరుతారని వస్తున్న వార్తలపై స్పందిస్తూ ప్రతిపక్ష నేత ప్రజల తరఫున కొట్లాడాలని, మూడు నెలలు ఓపిక లేకపోతే ఎలా అని ప్రశ్నించారు. నియోజకవర్గ అభివృద్ధికి అధికార పార్టీ ఎంత ముఖ్యమో ప్రతిపక్షం అంతే ముఖ్యమని హితవు పలికారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.